Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వెండి తెర మీద వేల ఆశలతో కెరియర్ను ఊహించుకుంటున్న బ్యూటీస్ కెరియర్ని హ్యాండిల్ చేయడంలో తడబడుతున్నారు. సర్ప్రైజ్ హిట్లతో లైమ్ లైట్లోకి వచ్చేసిన తరువాత ఆ జోరు కంటిన్యూ చేయడంలో మాత్రం వారు ఫెయిల్ అవుతున్నారు. దీంతో వన్ మూవీ వండర్స్ గానే మిగిలిపోతున్నారు. ఇంతకీ ఈ సిచ్యువేషన్లో ఉన్న ఆ బ్యూటీస్ ఎవరో చూసేద్దాం.
తొలి సినిమాతోనే సిల్వర్ స్క్రీన్ సెన్సేషన్ గా మారిన బ్యూటీ కృతి శెట్టి. ఉప్పెన సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన ఈ భామ తర్వాత ఆ రేంజ్ హిట్ కొట్టడంలో తడబడ్డారు. తెలుగులో వరుస ప్రయత్నాలు చేస్తున్నా పెద్దగా వర్కౌట్ కావటం లేదు. దీంతో అదర్ లాంగ్వేజెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కృతి. కృతిలాగే కెరీర్లో తడబడిన మరో భామ శ్రీలీల. క్రేజీ ప్రాజెక్ట్స్ తో సూపర్ ఫామ్ లో కనిపించిన శ్రీలీల కూడా సడన్ గా స్లో అయ్యారు. స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్ వచ్చినా కావాల్సినంత క్రేజ్ రావడం లేదు. దీంతో ఈ బ్యూటీ కూడా ఇతర భాషల వైపు చూస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్టులో చేరుతున్నారు మరో young beauty Vaishnavi Chaitanya. Baby సినిమాతో హీరోయిన్ గా మారిన వైష్ణవి తొలి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. అయితే ఆ తర్వాత కథల ఎంపికలో తడబడుతున్నారు. లవ్ మీతో పర్వాలేదనిపించినా జాక్ సినిమాతో పూర్తిగా నిరాశపరిచారు. దీంతో ఈ బ్యూటీ కూడా వన్ మూవీ వండర్గా మిగిలిపోతారా అన్న డిస్కషన్ మొదలైంది.